ఈ సినిమా ఏదో నార్మల్గా ఉంది బ్రో. అయిపోయింది. త్రీ ఫైవ్ కి త్రీ.
ఈ పండుగ వచ్చిన ఈ నాలుగు సినిమాలు ఏది బెస్ట్ అంటారు?
బెస్ట్ అయితే గుంటూరు కారం, ఆ తర్వాత ఫస్ట్ హనుమానం, తర్వాత గుంటూరు కారం, తర్వాత వచ్చేసి అంటే మార్చు. Nagarjuna గారి యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. అల్లరి నరేష్ గారు కూడా చాలా బాగా అంటే ఏడిపించారు. కానీ స్టోరీ కొత్తగా ఏం లేదు, ఆల్రెడీ చూసినట్టే ఉందన్నమాట. Nagarjuna గారి యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. రేటింగ్ అయితే ఫైవ్ కి త్రీ ఇస్తాను.
Sankranti super
ఇంకా ఇంకా సాంగ్ అయితే సూపర్ ఉంటుంది. సెంటిమెంట్ కొట్టేసిండు.
super song super movie. Nagarjuna acting కేక Nagarjuna యాక్టింగ్ కేక సూపర్ చేసి Nagarjuna. Climax
Super hit movie,
super movie అన్న.
super hit movie, super hit.
Bore కొట్టే సినిమా కాదు ఇది. ప్రతి సినిమా బాగుంది, ప్రతి డైలాగ్, ప్రతి యాక్షన్ అన్ని చాలా బాగుంది.
మార్చి నుంచి ఆయన ట్రెండ్ కొంచెం మారింది టూ థౌజండ్ నైన్టీన్ నుండి. సో బాగుంది, ఆయన కొలాబరేషన్ చాలా బాగుంది.
మామూలుగా మొత్తం గోదావరి స్లాంగ్ లోనే ఉందంట కదా సార్ ఇది?
ఏమండి,
గోదావరి స్లాంగ్ లోనే ఉందండి కదా
గోదావరి యాసలో ఉందండి. గోదావరి యాస బ్రహ్మాండంగా ఉంది. కోనసీమ ఏ మాత్రం దివిసీమ కోనసీమకి తగ్గకుండా ఆ పద ఉచ్చారణ, ఆ యాసలో బాగానే మాట్లాడారు, బాగుందండి.
మామూలు
స్టోరీ లైన్ మొత్తం మీద మీకు చెప్పాలి అని అంటే ఇదేంటంటే స్నేహబంధం.
కానీ ఇక్కడ వచ్చిన తర్వాత డిసప్పాయింటెడ్ అన్న. థియేటర్ లో పోయి నేను గమ్మున అనుకున్నాను అన్న. నిజం చెప్పాలంటే ఏముందన్న, ఇంత ఎక్స్పెక్ట్, ఇన్ని ఇన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చి ఇన్ని సాంగ్స్ పెట్టి సాంగ్స్ అంటే ఒక్క సాంగ్ బాగాలేదా? ఒకటే సాంగ్ బాగుందన్న, ఎత్తుకెళ్ళిపోవాలనిపించే సాంగ్స్ ఒకటే బాగుంది. దాని అదే ముగ్గురు హీరోలు ఉన్నారు కరెక్టే, కానీ ఆ సాంగ్ మించిన ఆ సాంగ్ ఒకటే బాగుంది, వేరే సాంగ్ ఏం బాగాలేదు అబ్బా నిజం చెప్పాలంటే.
ముగ్గురు హీరోలు ఉన్నారు కదా బ్రో.
కానీ ఒక సైకిల్ ఫైట్ ఉంటది, ఆ సైకిల్ సైకిల్ ఫైట్ తప్ప అండ్ అదర్వైజ్ ఇంకా ఏ సాంగ్ బాగలేదు. కానీ మ్యూజిక్ ఒకటే బాగుంది. ఇంకా ఏముందని అనవసరంగా పెద్ద సినిమా తీసి మాకు పండుగ తలనొప్పి, అసలు రిలీజే చేయలేకుండే అనవసరంగా లేని కథలు అనుకుంటా. సినిమా అయితే బాగాలేదబ్బా. కానీ అంజీ క్యారెక్టర్ మాత్రం ప్రాణం తెచ్చిందన్న. అసలు ఈ స్టోరీ అసలు ఈ స్టోరీ చేయాల్సిందే అల్లరి నరేష్, దానికి మించి ఏం లేదు నిజం. ఓకే డన్, ఒకసారి చూడొచ్చు. హనుమాన్ అన్న hundred percent hundred percent hundred percent Hanuman movie అని చెప్పొచ్చు. చెప్పాలంటే హనుమాన్ అన్న. థర్డ్ చెప్పాలంటే ఓకే, ఈ మూవీ మాత్రం ఇవ్వచ్చు థర్డ్. అండ్ ఫోర్త్ వచ్చేసి ఏమంటారు, థర్డ్ ఫోర్త్ వచ్చేసి ఇంకా అంతే అడుగు ఇక.